నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభరాత్రి. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు ట్వంటీ ఫోర్త్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు విడేస్తున్నా. నేను ఢిల్లీ నుంచి స్టార్ట్ అయ్యి యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద ఇప్పటి వరకు ఒక వంద నూట అరవై సారీ నూట అరవై కిలోమీటర్ల దూరం వచ్చిన. ఇది యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద ఉన్నాం. నేను రేపు నైట్ జగిత్యాలలో ఉంటా. మళ్ళీ టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఢిల్లీ వస్తా. రెండు వెహికల్స్ ఉన్నాయి, వాటి కోసం రావాలి కాబట్టి. ఎలక్షన్ మళ్ళీ స్టార్ట్ అయింది తెలంగాణలో. మొన్నటిదాకా ఎమ్మెల్యే ఎలక్షన్ ఉండే. చాలామంది నా సోదరులు, కార్యకర్తలు, అన్ని పార్టీలలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త కోసమే ఈ వీడియో. మనం జెండా మోస్తాం, ప్రచారం చేస్తాం, మన సారు గెలవాలి, మన సారు బాగుపడాలి, మన సారు భవిష్యత్తు మంచిగా ఉండాలి, మనం ఏమైపోయినా పర్లేదని ప్రతి ఒక్క కార్యకర్త తను నమ్మిన సిద్ధాంతాల కోసం మన లీడర్ పార్టీ మారినా మనం మారకుండా అక్కడనే ఉంటాం. అపోజిషన్ పార్టీ వాళ్ళతో గొడవలు పెట్టుకుంటాం, కొట్లాడుకుంటాం, కేసులు అయితే జైలుకు పోతాం, బయటకు వచ్చినాక మళ్ళీ మన సారే దేవుడు అని సార్ దగ్గరికి పోతాం. భుజం మీద ఒక చెయ్యేసి అట్లా జరిగింది ఆ బిడ్డ. సరే పోనీ చూద్దాం మళ్ళీ ఒకసారి అట్లా ఏకిగా, ఎందుకంటే రాజకీయాలలో శత్రువులు మిత్రులు ఉండరు. మనం రేపు ఆ పార్టీలకైనా పోతామని చెప్పి మన లీడరు మన జబ్బ మీద చేతేసి మనని కూల్ చేసి తను సంతోషంగా ఉండడానికి, తన ఆస్తులు కాపాడుకోవడానికి, తన అక్రమ సంపాదన కాపాడుకో కాపాడుకోవడానికి, తన కుటుంబ డెవలప్మెంట్ కోసం మళ్ళా తిట్టిన పార్టీలకే పోయి కండవ కప్పుకొని మా సారు మంచోడు, మొన్నటిదాకా లంగుండే కానీ నేను ఈ పార్టీలకు వచ్చినాక మంచోడు అయిందని చెప్పి ఒకటే లీడర్లను ఈ మధ్యకాలంలో చాలామందిని చూస్తున్నాం. మొన్నటిదాకా పది సంవత్సరాల దాకా మన తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండే. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు వాళ్ళదే రాజ్యం, ఆడిందే ఆట పాడిందే పాట ఉండే. చాలామందిని అపోజిషన్ లేకుండా చేసి ప్రతిపక్షంలో ఎవరు కూడా ఉండద్దు, మమ్మల్ని ఎవరు ప్రశ్నించ ప్రశ్నించద్దు అనే ఉద్దేశం ఉద్దేశం పెట్టుకొని ప్రతిపక్షమే లేకుండా చేసిర్రు అప్పటి ఆ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు. ఇప్పుడు అదే పరిస్థితి ఆ ప్రభుత్వానికి కూడా వచ్చేటట్టు ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారో అప్పటి నుండి రాజకీయాల్లో చాలామంది మొన్నటిదాకా ఎట్లా తిట్టుకున్నారంటే, మనం నిజంగా ఒకవేళ మనం ఇంటి దగ్గర ఏదైనా గొడవ అయితే పక్కింటి వాళ్ళని కూడా మనం పొరపాటున ఏదైనా మాట అంటే వాళ్ళ ముఖం కూడా మనకు చూడబుద్ధి కాదు. మనం తప్పున్నా నేను నేను పొరపాటున గిన్నిగానం తిట్టినా ఇప్పుడు వాళ్ళ ముఖం నేను ఎట్లా చూడాలని మనం ఫీల్ అవుతాం, నాలుగు ముఖం వేసుకొని పోతాం వాళ్ళు కనబడితే కూడా. కానీ రాజకీయం చేసేటోళ్ళకు అట్లాంటివి ఏముండయి. ఒక నెంబర్కి ఫోన్ కొట్టు, నీ దాంట్లోకి వెళ్ళి మా తమ్ముడు ఫోన్ చేస్తుండు. రాజకీయ నాయకులకు అట్లాంటివి ఏముండయి. నైన్ డబుల్ ఎయిట్ సంతోష్ది nine double eight five nine eight.
ఉన్నాయి ఉన్నాయి. సంతోషేనా?
వీళ్ళకి అట్లా ఏముండదు భయ్య, ఎందుకంటే
Five nine eight.
nine double eight five nine eight five one five eight. నేను మళ్ళీ మాట్లాడతా సార్, ఒక కాల్ మాట్లాడిన తర్వాత.
మనం మొన్నటిదాకా తెలంగాణలో నాలుగైదు పార్టీలు పోటీలో ఉండే, బీజేపీ, కాంగ్రెసు, బీఆర్ఎస్, బహుజన సమాజ్వాద్ పార్టీ అని, సిపిఐ అని, సిపిఎం అని, ఇట్లా చాలా పార్టీలు ఆ పోటీలో నిలబడ్డాయి. వందల కోట్ల రూపాయలు చేతులు మారినాయి. కార్యకర్తలకు వంద రూపాయలు ఇస్తే వార్డు మెంబర్కు వెయ్యి రూపాయలు ఇచ్చిర్రు, సర్పంచ్కి పదివేలు ఇచ్చిర్రు, ఎంపీటీసీకి పదిహేను వేలు ఇచ్చిర్రు, కౌన్సిలర్కి అయితే ఇరవై వేలు ఇచ్చిర్రు. ఇట్లా ఒక్కొక్క లీడర్ను ఒక్కొక్క దాని ప్రకారం కొన్నారు. కొంతమంది గెలిచిర్రు డబ్బులు ఖర్చు పెట్టిన వాళ్ళు, కొంతమంది ఓడిపోయారు. కానీ ఒకటేసారి పది సంవత్సరాల అధికారం ఉండి ఆడిందే ఆట పాడిందే పాట ఉండే, ఇప్పుడు అధికారం ఎవరికి లేదు. అధికారం పోయిందనే బాధలా మళ్ళా అధికారంలో ఉన్న పార్టీలకు లైన్ కట్టిర్రు. ఇక నాకు తెలియక ఒక విషయం అడుగుతా సార్, ఇప్పుడు ఒక పార్టీలో ఉండి అక్రమాలు చేసి, ఒక పార్టీలో ఉండి అన్యాయం చేసి ప్రజలందరినీ దోసుకొని భూములు జాగలు బాగా కొనుక్కొని అక్రమాస్తులు కూడబెట్టుకున్న వ్యక్తి మన ప్రభుత్వం రా వేరేది రాగానే ఆ ప్రభుత్వంలో పోగానే ఈయన సత్తపూస అయిపోతాడా సార్? నేను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారి చాలా స్పీచెస్ విన్నా. ఆయన మాట్లాడితే అబ్బా నిజంగా ఇట్లాంటి లీడరు బహుజనుల కోసం ఉండాలి, ఈ బలహీన వర్గాల కోసం ఇట్లాంటి ఒక వి వీరోచిత పోరాటం చేసే యోధుడు ఉండాలి, ఇలాంటి వాడైతే ప్రజలకు ఖచ్చితంగా ఏమైనా ఉపయోగపడతాడని బాగా అనుకుందుంటి. ఆయన మాట్లాడే స్పీచ్ వింటే ఎదురుంగున్న కొంతమంది జనాలకు కూడా అదే భావం, నేను ఎట్లయితే ఫీల్ అయినో వాళ్ళు కూడా. ఎందుకంటే ఆ కింది స్థాయి నుంచి వచ్చి అక్కడి దాకా పోయి ఉద్యోగానికి రిజైన్ చేసి ప్రజల కోసం వచ్చిండంటే నేను ఆయనను ఒక పవన్ కళ్యాణ్ అనుకున్నా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఒక సినిమా తీస్తే ఆయనకు యాభై కోట్లు వస్తాయి, కానీ ప్రజలకు ఏమైనా చేద్దాం, ఒక్క ఛాన్స్ ఇవ్వండి ప్లీజ్, ఒక్కసారి ఎమ్మెల్యే అయితే ఇంతవరకు మీరు ఎవరు ఏం ఉపయోగపడలేరు మీకు, నేను కూడా ఉపయోగపడకపోయినా అనుకోనే నన్ను గెలిపియరని మొన్న ఒక మా ఒక స్టేజ్లో ఒక మాట అడిగిండు సార్. పిఠాపురం నుంచి ఇప్పుడు పోటీ చేస్తుండు. నాకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ మాటలు వింటే కూడా ఆ పవన్ కళ్యాణే గుర్తుకొచ్చిండు. ఎందుకంటే ఇలాంటి వాడు ప్రజలకు కావాలి నిజంగా, ఈ బలహీన వర్గాలకు సంబంధించిన మనకంటూ ఇప్పుడు బీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ ఇలాంటి వాళ్ళ కోసం ఒక లీడర్ ఉండాలి. అబ్బా ఈయననే మన కోసం నిజంగా ఫైట్ చేస్తుండు, మా ఆర్ కృష్ణయ్య ఎట్లయితే బీసీల కోసం కొట్లాడుతుండో ఈయన కూడా దళితుల కోసం కొట్లాడి వాళ్ళకి ఏమైనా ఉపయోగపడతాడేమో అని బాగా అనుకున్నా నేను. కానీ తీరా ఆయనే పెద్ద పెద్ద మాటలన్నీ మాట్లాడి కథం పోయి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో ఏరిండు. గడిలు బద్దలు కొడతాం, గిదా అనయ్య డబుల్ ఇల్లు గిట్లుంటాయి ఆయన, డబుల్ ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అంటే గిట్ల కడతావా అనయ్య కేసీఆర్, సి నీకు సిగ్గు అనిపిస్తలేదా, అది అనిపిస్తలేదు, ఇది అనిపిస్తలేదా అని మాట్లాడి మళ్ళీ అదే కేసీఆర్ పార్టీలా ఆయన నమ్మి పార్టీ బాధ్యతల అధ్యక్ష పదవి ఇచ్చిన పార్టీని కాదనుకొని పోయి ఆ పార్టీలో చేరిండు. ఇప్పుడు కేసీఆర్ అనే వ్యక్తి మొన్నటిదాకా రాక్షసుడు, ఇప్పుడు ఈయన ఆ పార్టీలకు పోగానే ఈయన కేసీఆర్ దేవుడు అయిపోయిండు, ఈయన భక్తుడు అయిపోయిండు. అప్పుడే హిందూ ధర్మం అనేది బేకార్ ధర్మం, అసలు ఆ ధర్మాన్ని ఎవడు పాటించద్దు, అసలు దేవుళ్ళే లేరు అన్న వ్యక్తి శివలింగానికి తలకాయ అనుకొని విభూది పెట్టుకొని దండాల మీద దండాలు పెడతాను. ఎందుకు సార్ మీరు ఐపీఎస్ గంత చదువు చదివి మీ దగ్గర మేము ఏం నేర్చుకోవాలి సార్? మాలాంటి వాళ్ళు, ఇప్పుడు నేను బాగా చదువుకోలేదు, నాలాంటోడు ఎంతోమంది మిమ్మల్ని వీరాభిమానిగా భావించే వ్యక్తులు ఉన్నారు. మేము మీ మాటలు విన్న తర్వాత మీరు చేసే శాస్త్రాలకు మేము మిమ్మల్ని ఏమనుకోవాలి సార్? ఈ మధ్యకాలంలో అంటే తప్పుగా అనుకోకూడదు సార్, నాకు పోలీస్ డిపార్ట్మెంట్ అంటే బాగా గౌరవం. నేను హోంగార్డ్ కాడ నుంచి ఆ పై వ్యక్తులు ఎవరన్నా ఉండని అందరికీ రెస్పెక్ట్ ఇస్తా. ఎందుకంటే నేను కూడా ఒక రెండు మూడేళ్ళు పోలీస్ స్టేషన్లో తిరిగినా కాబట్టి చెప్తున్నా. మనం ఒక ప్రభుత్వం రాగానే మన ఉద్యోగ బాధ్యతలు మర్చిపోయి మనం చేసిన ప్రమాణాలన్నీ ఉద్యోగం నెరవే ఎప్పుడైతే మనకు ఉద్యోగం వచ్చి మన చేతికి పట్టా వచ్చేటప్పుడు ఏదైతే ప్రమాణాలు చేసినామో అవన్నీ మర్చిపోయి అక్రమాలు చేసి అమాయక ప్రజలను ప్రభుత్వానికి ఏదన్నా ఇబ్బంది కలిగించే పనులు చేసేటోళ్ళందరినీ తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో దొక్కి అవతలి వాళ్ళకు వీడియో కాల్లో చూపెట్టి తృప్తి పడే ఆఫీసర్ల కోసం చెప్తున్నా సార్. ప్రభుత్వాలు తలకిందులు అవుతాయి, కింద మీద అవుతాయి. ఒక గవర్నమెంట్ ఐదేళ్ళు ఉంటే ఒక గవర్నమెంట్ పదేళ్ళు ఉంటుంది. ఇంకో గవర్నమెంట్ ఎంత అవకాశం ఎంత ప్రయత్నించినా మళ్ళీ వచ్చే అవకాశాలు కూడా ఉండవు. కానీ మీ ఉద్యోగ బాధ్యత ఏంటంటే మీకు కొన్ని సంవత్సరాల సర్వీస్ ఉంటుంది. ఆ సర్వీస్లో మీరు చేయాల్సిన పనులు మీరు ఉద్యోగ ధర్మాన్ని కరెక్ట్ పాటించితే మీ ఇంటికి ఎవ్వడు కూడా వీకలేడు సార్, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే మీకు మీరు ఏదైతే లిమిట్స్లో పనిచేస్తారో అక్కడ పై ఆఫీసర్ కానీ ఆ పైన ఉన్న రాజకీయ నాయకుడు ప్రెషర్ ఉంటే మీరు అక్కడికి వెళ్ళి ట్రాన్స్ఫర్ చేసుకొని వెళ్ళిపోర్రి, ఇంకొకడికి పోయి ఇంకొకటి డ్యూటీ చేసుకోర్రి. గంతే తప్ప అమాయకుల మీద ఒక లీడర్ చెప్పిండనో మీ పై బాస్ చెప్పిండనో జులుం మొత్తం వాని మీద చూపెట్టి వాని జీవితాలు మాత్రం నాశనం చేయకూడదు సార్. ఎందుకంటే ఆ పదేళ్ళల్లా చాలామంది కుటుంబాలు బర్బాత్ అయినవి ఉన్నాయి. అప్పుడప్పుడు నేను సిరిసిల్ల నుంచి వయా హైదరాబాద్ పోంగా నేరళ్ళ గ్రామం వస్తూ ఉంటుంది. అక్కడ కొంతమంది దళితులను అప్పుడున్న గవర్నమెంట్లో ఉన్న ఒక మంత్రి, అతని కింద పనిచేసే కొంతమంది అధికారులు కొన్ని కొన్ని ఒక నాకు తెలిసి ఒక ఐదారుగురు అనుకుంటా వాళ్ళు చాలాసార్లు మన తొలి వెలుగు రఘు అన్న అతని గురించి ఇంటర్వ్యూ కూడా చేసిండు. అది చూసినప్పుడల్లా బాగా బాధ అనిపిస్తుంది.
మంచి మంచి యువకులు పని చేసుకొని బతికేటోళ్ళను పనికి రాకుండా చేసిర్రు. దీనివల్ల సరే మీకు ఏమన్నా ప్రమోషన్లు వచ్చినాయి కావచ్చు, కొంచెం ఆర్థికంగా డెవలప్ అయ్యారు కావచ్చు, కానీ వాళ్ళ పాపం మన మన కుటుంబ సభ్యులకు తగులుద్ది సార్. ఇది నిజం. మీరు వేరే ఏమన్నా అనుకోర్రి, వాస్తవం చెప్తున్నా. మనం మనల్ని ఎవడన్నా మానసికంగా క్షోభ పెట్టినోడు చరిత్రలో బాగుపడ్డాడు ఎవ్వడు లేడు. అది ఖచ్చితంగా అనుభవించాల్సిందే. కొంచెం లేట్ అవుతుంది కావచ్చు, కానీ కర్మ ఖచ్చితంగా రిటర్న్ వస్తుంది. నేను కూడా <clears throat> అప్పుడప్పుడు చాలా జాగాల్లో చూస్తూ ఉంటా. చిన్న చిన్న విషయాలకే చిన్న చిన్న మ్యాటరే ఉంటుంది, కానీ భయంకరమైన ట్రీట్మెంట్ ఉంటుంది. అవతలోడు అది నిజమా అబద్ధమా అనేది కూడా చూడరు. ఎందుకంటే అటునుంచి వచ్చే ఫోన్ కాల్స్ కానీ, అటునుంచి వచ్చే పైనుంచి వచ్చే ప్రెషర్ కానీ, దాన్ని బేస్ చేసుకొని అమాయకుల మీద ప్రతాపం చూపెడతాం మనం. మొన్న ఈ మధ్యకాలంలో మహబూబ్నగర్ జిల్లాలో అనుకుంటా, పాపం ఒక లారీ డ్రైవర్ని నడి రోడ్డు మీద బట్టలు ఇప్పి నిలబెట్టించారు. సార్, యూనిఫామ్ రావడానికి ఉన్న వ్యక్తిత్వం యూనిఫామ్ మీ పై మీదకి వచ్చినాక ఉంటలేదు సార్. అదే నౌకరి కోసం ఒక్కొక్కళ్ళు పిచ్చోళ్ళ లెక్క రోడ్ల మీద ఉరికి ఉరికి గుండెలాగి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు సార్, కానిస్టేబుల్ జాబ్ కోసం. నేను ఖచ్చితంగా ఈ జాబ్ కొట్టాలని ఉరికి ఉరికి ఆ ఉరికే ఆ రన్నింగ్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ రన్నింగ్లో గుండె ఆగి చనిపోయిన వ్యక్తులు కూడా ఉన్నారు. కానీ ఆ జాబ్ వచ్చిన తర్వాత చేయాల్సిన ధర్మాన్ని మనం ఏదైతే ప్రమాణం చేసినామో జాబ్ తీసుకున్నప్పుడు ఆ ప్రమాణాన్ని పాటించలేరు, ఆ ధర్మాన్ని కూడా మర్చిపోయారు. దీనికి తగ్గట్టు కొద్దిగా తెల్ల బట్టలు వేసుకొని ఎవడన్నా వస్తే ఖతం, అట్లా అయిపోయింది వ్యవస్థ. ఎందుకో ఆర్ఎస్ ప్రవీణ్ సార్ని చూస్తే నవ్వాలన్నా ఏడవాలన్నా అర్థం కాని పరిస్థితి ఉంది. ఆయన అదే బహుజన సమాజ్వాదీ పార్టీలో ఉండి ఇప్పుడున్న గవర్నమెంట్కు ఏదన్నా తప్పు చేస్తే అదే సామాజిక వర్గానికి ముంగట నిలబడి ఫైట్ చేస్తే తెలంగాణనే కాదు ఆంధ్రప్రదేశ్లో ఉన్న సామాజిక వర్గం మొత్తం ఈయన వెనక నిలబడుతుండే. ఈరోజు అధికారం లేకపోతే ఏమవుతుంది సార్? మీరు ఐపీఎస్ వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి మీకు, నడిపి అట్లనే కొన్నేళ్ళు. కేసీఆర్ అప్పుడు తెలంగాణ కోసం ఉద్యమం చేయలేడా? కొన్నేళ్ళు కష్టపడ్డాడు పాపం, బెడ్ మీద వన్నాడు, ఆమరణ నిరాహార దీక్ష చేసిండు. మా అధికారం వచ్చింది, పదేళ్ళు సుఖపడ్డాడు. మీరు కూడా అట్లనే ట్రై చేయని ఉంటారు. అంతగానం తిడితిరి, అన్ని మాటలు మాట్లాడితిరి, మళ్ళీ పోయి పార్టీ మారుతిరి, అదే కండువా కప్పుకుంటారు. నాకు తెలిసిన జ్యోతిష్యం ప్రకారం క్లియర్గా చెప్తున్నా, టీఆర్ఎస్ అనే పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి అని పేరున్నన్ని రోజులు టీఆర్ఎస్కు డోకలేదు సార్, నిజం ఇది. ఎప్పుడైతే దీన్ని టీ నుంచి బీకి వచ్చిందో గంగలు కలిసింది. ఎందుకంటే టీ లెటర్ పైన ఉంటుంది, బి లెటర్ కింద ఉంటుంది. మనం పైకి పోవాలి. టీ తర్వాత వచ్చేది ఏంటిది? ఎస్ఓ ఎక్స్ వై జెడ్ ఇట్లా ఏబిసిడీలలో వచ్చే టీ తర్వాత వచ్చే లెటర్ పెట్టుకుంటే అయిపో ముంగట. కానీ ఏబిసిడీలో ఉన్న లెటర్లో ఫస్ట్ ఏ తర్వాత బి, మనది ఒకవేళ ఏ నుంచి బీకి పోతే ఏం కాకపో, కానీ మన టీ నుంచి ఎగ్దమ్ బీకి వచ్చినాం అంటే ఎంతో లాంగ్ వచ్చేసినాం. ఇప్పుడు మా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి అట్లయిపోయింది. ఉన్నోళ్ళందరూ మొన్నటిదాకా ప్రతి ఒక్క పేపర్లల్లా, ప్రతి ఒక్క ఛానళ్ళల్లా, ప్రతి ఒక్క వ్యక్తి గురించి ఇక్కడ ఈడ కబ్జా చేసిండు, ఈడ కబ్జా చేసి ఇలా భూములు గుంజుకున్నాడు, ఇలా ఆస్తులు గుంజుకున్నాడు అని వచ్చిన వ్యక్తులందరూ మళ్ళీ ఇప్పుడు పోయి కాంగ్రెస్ పార్టీలో చేరుతారు. అంటే నెక్స్ట్ వచ్చే ఐదు సంవత్సరాల గవర్నమెంట్ను ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఇప్పటి నుంచే ఖరాబ్ చేసుకుంటారని నా అభిప్రాయం. ఎందుకంటే పదేళ్ళు సార్ మిమ్మల్ని నమ్ముకొని మీ పార్టీల కార్యకర్తలు పార్టీ మారకుండా మీకోసం కష్టపడ్డోళ్ళు చాలామంది ఉన్నారు, జైలుకు కూడా పోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ జైలుకు పంపించిన వాళ్ళను ఇవాళ మీరు మీ పార్టీలకు చేర్చుకుంటారు. ఏం అవసరం సార్ మీకు? ఆల్రెడీ ఫుల్ ఫిల్అప్ మీకు మెజార్టీ ఉంది, ప్రభుత్వాన్ని కూలగొట్టడం అనేది ఇంపాసిబుల్ ముచ్చట. వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా ఒప్పుకునే పరిస్థితి ఉండదు. గవర్నమెంట్ పడకూడదు అంటే భయపడాల్సిన అవసరం ఏముంది? ఒక రెండు మూడేళ్ల తర్వాత చూస్తే చూస్తే అయిపోవు కదా. మీరు గవర్నమెంట్ ఫామ్ చేసి కనీసం సంవత్సరం అన్న కాకపోయి ఇప్పటి నుంచి అందరినీ మళ్ళీ పార్టీలకు ఇంటికి పోయి మరీ రమ్మని పడుతుంది. ఏం అవసరం సార్? మనకు అవసరమే లేదు కదా. ఈ ఎంపీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్రజలందరూ ఇప్పుడున్న గవర్నమెంట్ పని బరాబర్ చేస్తుందా లే చేస్తలేదా అని ధర్నాలు చేసుడు, రాస్తారోకోలు అవన్నీ కామన్గా ఉండేటివి. ఉన్నోళ్ళందరినీ మీ దాంట్లో తెచ్చిపెట్టుకుంటే మీకు పెంట పెంట కాదా సార్? మరి ఇన్ని రోజులు కష్టపడి మీకోసం పనిచేసిన వాళ్ళందరూ ఎటు పోవాలి సార్? ఇప్పుడు వాళ్ళనైతే మీరు తెచ్చిపెట్టుకుంటారో వాళ్ళంతా వాళ్ళ మీద చేసిన జులుమంతా మర్చిపోడేనా? నా దగ్గరికి ఆ మధ్యకాలంలో పాపం ఒక విలేకరు వచ్చిండు హైదరాబాద్ నుండి, ఒక బండి కావాలంటే ఇప్పించిన, డబ్బులు కమిషన్ కూడా తీసుకొని. ఆ సార్ చెప్పిండు ఇట్లా ఇట్లా జరిగింది భయ్య, మా ఫ్రెండ్స్ వాళ్ళను ఇట్లా ఒక మ్యాటరు ఇట్లా దాంట్లో తీస్తే పోలీస్ స్టేషన్కి తీసుకుపోయి అది ఎందుకు పెట్టినావు అని చెప్పి బట్టలు ఇప్పేసి కొట్టి వీడియో కాల్లో చూపెట్టినాడు, అవతల వాళ్ళకి సారీ చెప్పమని. సార్ ఏది శాశ్వతం కాదండి. మనల్ని సరే చా నాలుగు గోడల మధ్యలో మనం చేస్తున్నాం, వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ తెలిసినప్పుడు మన కుటుంబ సభ్యులే మన ముఖం మీద కాంట్రాక్ట్ ఉంచే రోజులు వస్తాయి. ఇప్పుడు నిన్న మొన్నటి నుంచి మనం ఒక న్యూస్ వింటున్నాం, ఒక నాలుగైదు రోజుల నుంచి ఫోన్ ట్యాపింగ్ అని. అది ఎంత భయంకరమైన మ్యాటర్ సార్ అది. భార్యల ఫోన్లు ట్యాంపరింగ్ చేస్తారా సార్? వాళ్ళ కుటుంబాన్ని ఇడిచిపెట్టి మిమ్మల్ని నమ్మి మీ జీవితంలోకి వచ్చి మీతోటి సంసారం చేసి పోరాళ్ళం అన్నోళ్ళ ఫోన్లు కూడా మీరు ట్యాంపరింగ్ చేస్తారు. మీ పా మీ అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలై మంత్రులై ట్యాంపరింగ్ చేస్తారు, మీ భార్యలై చేస్తారు, సినిమా హీరోలను కూడా ఇడిచిపెట్టలేదట. ఎంత మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తులు ఎంత చండాలమైన పని చేసారు. ఇదే ఎవడన్నా దొంగ రోడ్డు మీద ఏదైనా చిన్న దొంగతనం చేయని వాని బట్టలు చినిగేదాకా అంటే సచ్చదాకా కొడతారు జనాలు అందరు కలిసి.
ఐపీఎస్లు అంత పెద్ద హోదాలు ఉండి ఇంత చిల్లర పని చేయడానికి మీకు ఎట్లా అనిపించింది సార్? మీరు చదివిన చదివేంది, మీరు చేసే పనులేంది సార్? ఎవరన్నా ఎక్కడన్నా లంచం తీసుకొని ఒక కానిస్టేబుల్ వంద రూపాయలు రెండు వందలు తీసుకున్నాడు అనగానే ఇమీడియట్లీ అని డిస్మిస్ చేసేయి, సస్పెండ్ చేసే అని కోరుతారు అందరు. అంత పెద్ద హోదాలు ఉన్న వ్యక్తులు మీరు ఇట్లా చేస్తే మిమ్మల్ని ఏం చేయాలి సార్? మరి మళ్ళీ దేశం విడిచిపెట్టి పారిపోతారు. పోలీసుడు అంటే ఏం సార్, పారిపోయే పానం పోయినా పర్లేదు ఆడు నిలబడాలి, పారిపోతారా? ఎంతమంది జీవితాలు నాశనమైనాయి సార్ ఈ విషయంలో, నిజంగా చెప్తున్నా. హీరోయిన్ల ఫోన్లు కూడా మీరు ట్యాంపరింగ్ చేసిరంటే వాళ్ళ జీవితాలు అందరి నాశనం చేసి ఉంటారు హండ్రెడ్ పర్సెంట్. చెప్పుకుంటారా సార్ అందరు వచ్చి బయటకు వచ్చి అవును నా నన్ను ట్యాంపరింగ్ చేసి నా ఫోను నన్ను ఇట్లా చేసిరు అట్లా చేసి చెప్పుకుంటారు? ఇజ్జత్ మానానికి సపడేకుంటారు సెలబ్రిటీలు కాబట్టి. ఏం బతుకులు సార్ మీ మీ కుటుంబ సభ్యులన్నా మీరు చేసింది మంచి పని అంటారా సార్? మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు, మీ కొడుకులు కానీ మీ బిడ్డలు కానీ మీ కోడళ్ళు కానీ మీ అల్లుళ్ళు కానీ ఇటువంటి విషయాలు మీరు చేసిర్రంటే ఎవడో గవర్నమెంట్ ఉన్న ఐదేళ్ళు వాడు చెప్తే ఆ పనులు చేస్తారు సార్. ఉద్యోగానికి రాజీనామా చేయను ఉంటారు, ప్రెస్ మీట్ పెట్టరు ఉంటారు రాజీనామా చేసి. ఇట్లా ఏమంటారు నేను చేస్తానంటే మీకు కేంద్రం దాకా మీకు సపోర్ట్ ఉంటుండే. ఒక ఐపీఎస్ ఆఫీసరు తన ఉద్యోగానికి రాజీనామా చేసి ఇప్పుడున్న ప్రభుత్వం నాతోటి ప్రతిపక్షంలో ఉన్నోళ్ళై ప్రజాపక్షంలో ఉన్నోళ్ళై వాళ్ళ సొంత మనుషులై ఫోన్లు ట్యాంపరింగ్ చేయమని చెప్పి నాకు ఒక బాధ్యత అప్పచెప్పారు, నేను ఇది చేయలేకపోతున్నా, నా ఉద్యోగ రీత్యా నేను ఇది తప్పు చేసుడు, నా ధర్మం దీన్ని ఒప్పుకుంటలేదని చెప్పి ఉద్యోగానికి రాజీనామా చేసి బయటకు వచ్చి మైక్ ప్రెస్ మీట్ పెడితే ఒక డిఎస్పి నళిని కంటే ఎక్కువ పేరు మీకు వస్తుండే సార్. డిఎస్పి నళిని తెలంగాణ కోసం రాజీనామా చేసింది కదా, ఆమె ధర్మం కోసం చేసింది, తెలంగాణ ధర్మం కోసం. మీరు కూడా మీ ధర్మం కోసం రాజీనామా చేసి బయటకు వచ్చినట్టు ఉంటే తెలంగాణ సమాజం మొత్తం మీ దగ్గరికి వచ్చి తల వంచి నిలబడుతుండే సార్. కానీ మీరేం చేసిర్రు, కకృతి పడి పది రూపాయలు వస్తున్నాయనో మరి ఇంకేమైనా వస్తున్నాయని మొత్తం తెలంగాణ పేరును మొత్తం భ్రష్టు పట్టించారు. ఇప్పుడు తెలంగాణ పోలీస్ అంటే ఇట్లా ఇట్లా అయిపోయిందనే స్టేజ్కి తీసుకొచ్చారు. ఎంతమంది ఆఫీసర్లు వెళ్తారా సార్? ఒక్కొక్కరు ఇంకొకళ్ళు, ఒకళ్ళు ఇంకొకళ్ళు. మీ కింద ఒక స్టేషన్ లిమిట్స్లా మీరు ఒకవేళ ఒక సిఐ అయితే మీ కింద ఇద్దరు ముగ్గురు ఎస్ఐలు ఉంటారు, మీరు డిఎస్పి అయితే నలుగురు ఐదుగురు ఎస్ఐలు సిఐలు ఉంటారు, మీరు ఒక ఏసీపీ అయితే మీ కింద డివిజనే ఉంటుంది. ఎంతమంది పోలీసు వాళ్ళు మీ కింద పనిచేస్తారు సార్? మీకు సైల్యూట్ కొట్టే దాంట్లో నిజాయితీ ఉండదు సార్. మీ ముంగటికి వచ్చి సైల్యూట్ కొట్టే చేతుల నిజాయితీ కనబడది. చీ గీనికా నేను సైల్యూట్ కొట్టుడు అనే లోపల భావంతో ఉట్టిస్తే ఇట్లా ఉట్టిగా చేతితోటి నమస్తే పెట్టి సపడక వీక్తారు. ఆ గంత ఖరాబ్ చేసారు తెలంగాణలో ఉన్న కొంతమంది ఆఫీసర్లు. ఎందుకు ఆ వీడియో అవన్నీ చూస్తే న్యూస్ ఛానళ్ళల్లో తిక్కరేస్తుంది, ఇసొంటోళ్ళ గిట్ల తయారైంది. ఎవడో రాజకీయ నాయకుడు ఆయన స్వార్థం కోసం ఎన్నో చెప్తాడు. ఆడు ఎల్లకాలం ఉంటాడా సార్ పదవిలా? ఆడు పోయిన తర్వాత నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ ఇప్పుడు అదే జరిగింది. పదేళ్ళల్లో వాళ్ళు ఎన్ని చేయాలో అన్ని చేసారు. ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయింది, వీళ్ళు ఊరుకుంటారా?
తప్పు కదా సార్, మీరు అంత పెద్ద హోదాలో ఉన్న వ్యక్తులు. మళ్ళా ఇంకొక విషయం, మన రాష్ట్రంలో తెలంగాణలో ఉద్యోగం అయిపోయి రిటైర్డ్ అయిన ఆఫీసర్లను కూడా తీసుకొచ్చి ఈ లంగ పనులకు వాడుకున్నారు. రిటైర్డ్ అయినాక ఏం రోగం సార్, మీరు తీర్థయాత్రలు పోవాలి, కాశీ నుంచి కన్యాకుమారి దాకా, పట్టని గుళ్ళు, పన్నెండు జ్యోతిర్లింగాలు, పద్దెనిమిది శక్తిపీఠాలు, తిరుపతి అని షిరిడి అని ఎన్నో ఉన్నాయి. అవన్నీ తిరిగత్తే అయిపోతుండే కదా సార్, శేష జీవితం అయిపోవు. పాపాలు ఎట్లా ఏమైనా చేసిర్రు, కనీసం లాస్ట్ టైంలో అన్న పుణ్యాలు చేస్తే కొంచెం దేవుడు కనికరించి చల్లగా బతుకు అని చెప్తుండే కదా క్లైమాక్స్లో అన్న, అది కూడా చేయకపోతుంది. రిటైర్డ్ అయినాక కూడా ఖరాబ్ పనులు చేస్తారు, ఇంకా దేశం విడిచిపెట్టి పారిపోతారు. ఆ దేశం కూడా ఎవడన్నా మిమ్మల్ని చూసిన తర్వాత మీకు నమస్తే పెడతారా సార్? మీరు ఏ దేశంలో ఉన్నా, ప్రపంచంలో ఇప్పుడు మీరు ఏ పొక్కలు దాక్కున్నా మిమ్మల్ని పట్టుకొచ్చుడు అయితే తప్పదు. ఏం లాభం? అందరు పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు వెనుక పోలీసు వాళ్ళు నిలబడే పరిస్థితి వచ్చింది దొంగల లెక్క. అట్లాంటి తప్పు చేయాల్సిన అవసరం ఏముంది సార్? ఉద్యోగానికి రాజీనామా చేయరు సార్, బయటకు రారి బహిరంగంగా. ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజల కోసమే పనిచేయాలి, ప్రజలే బాసు సార్. న్యాయంగా నిలబడుర్రి, దొంగని దొంగ అనుర్రి, రౌడీని రౌడీ అనుర్రి, క్రిమినల్ని క్రిమినల్ అనుర్రి. అది మీ వృత్తి ధర్మం సార్, మీ ఉద్యోగ ధర్మం, అది మీరు చేసిన ప్రమాణం. కానీ మీరేం చేస్తుర్రు? అధికార పార్టీ ఏది చెప్తే గది చేస్తుర్రు. లాస్ట్కు అధికార పార్టీ వాళ్ళు అందరూ మంచిగానే ఉంటారు. వాడు పోయినా వీడు మళ్ళీ పార్టీ మారుతాడు, వీడు ఇళ్ళకెళ్ళి అందులోకి పోతాడు, అందులోకెళ్ళి ఇళ్ళకి వస్తాడు. మీరు ఎటు పోతారు సార్? యూనిఫామ్ తీసేస్తే ఇంటికి పోవడైనా ఎటు పోయే పరిస్థితి ఉండదు. ఇప్పుడు అదే జరిగింది. ఉన్న మంచి పేరు కాస్త ఖరాబ్ చేసుకున్నారు. ఇది ఎంత భయంకరమైన స్టోరీ అంటే ఇది న్యూస్ ఛానళ్ళల్లో భార్యల ఫోన్లు కూడా ట్యాంపరింగ్ చేసిరంటే నమ్మకం లేని జీవితం. పోలీస్ అంటేనే అనుమానం వాస్తవమే, కానీ మరి కుటుంబ సభ్యులను కూడా అనుమానించుడేం సార్? నాకు ఎందుకు అది నచ్చలేదు, అందుకే ఇవన్నీ ఒర్రినా, తప్పేమన్నా ఉంటే క్షమించుర్రి. కానీ సరైన నిర్ణయాలు అయితే కావు అవి. ఎందుకంటే దానివల్ల నాకు తెలిసి ఎన్నో కుటుంబాలు ఖరాబ్ అయి ఉంటాయి. అందరు బయటకు చెప్పుకోలేరు కాబట్టి చెప్పుకుంటలేరు. వాళ్ళన్న కొద్దిగా ధైర్యం చేసి బయటకు వచ్చి చెప్తే ఇంకా బాగా విషయాలు బయటపడే అవకాశాలు ఉంటాయి. ఇక ఇంకొకటి, దయచేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నా యొక్క చిన్న రిక్వెస్ట్. నేను మీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు, నేను తెలంగాణని. అయినా మిమ్మల్ని అందరినీ చిన్న రిక్వెస్ట్ చేస్తున్నా, రెండు చేతులు జోడించి. నేను తప్ప అనుకుంటే అయినా పర్లేదు, కానీ పిఠాపురంలో గిట్ట పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తే మాత్రం ప్రతిపక్షంలో ఉన్నా పర్వాలేదు, అతన్ని మాత్రం గెలిపియరు. ఎందుకంటే ప్రజలకేమో చేయాలనే ఆలోచనతోటి వచ్చే వ్యక్తులు చాలామంది తక్కువ ఉంటారు. ఒకవేళ అతనికి ఆ ఆలోచన వచ్చింది, చేస్తాను వచ్చిండు, మీకోసం కొన్ని కోట్ల రూపాయలు ఇప్పటివరకు ఖర్చు పెట్టుకున్నాడు ఏ పదవి లేకపోయినా, ముందు ముందు మీకు ఇంకా ప్రతిపక్షంలో ఉన్న మీ నియోజకవర్గాన్ని డెవలప్ చేసే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి, చేస్తాడు కూడా, నాకు ఆ నమ్మకం ఉంది. మనం ఇప్పటి వరకు ఈ డెబ్బై సంవత్సరాల మీరు ఎంతోమంది ఎమ్మెల్యేలను అసెంబ్లీకి పంపించిర్రు, మీకు ఎవ్వరు ఏం చేయలేరు, చెయ్యరు కూడా. ఎందుకంటే ఓట్లు వేసిన తర్వాత ఒక లెక్క, ఓట్లు అయిపోయిన తర్వాత ఒక లెక్క ఉంటుంది. ఇది కూడా అట్లనే అనుకోర్రి, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కూడా మీకు ఏం చేయలేడు అనుకోర్రి, ఆయన ఏం చేయకుండా పర్లేదు, మీరు అతన్ని ఒక్కసారి గెలిపించి చూడుర్రి. అధ్యక్ష అనే డైలాగ్ మనం వినాలే, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి పంపించాలి. ఒక్కసారి అసెంబ్లీలో అడుగుపెట్టిన తర్వాత మీరు ఇన్ని సంవత్సరాల నుంచి మీకు ఏ ఎమ్మెల్యే ఏం చేసిండు ఏం చేయలేదు అన్నీ పక్కకెట్టుర్రి. చంద్రబాబు నాయుడు ఏం చేయలేడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేడు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గెలిచినా కూడా ఏం చేయలేడు అనుకునే అతన్ని గెలిపిర్రి. ఒక్క ఛాన్స్ అతనికి ఇవ్వండి, అవకాశం ఉంటే. నేను గిట్ట నిజంగా పిఠాపురం వాసిని అయితే ఖచ్చితంగా అవుట్ రైట్గా ఆయన వెనుక నిలబడి కష్టపడి ఆయన గెలిపించుకునే ప్రయత్నం చేద్దుంటి. కానీ మన తెలంగాణ అయింది, సారదేమో ఆంధ్ర అయింది. అయినా పర్లేదు, పవన్ కళ్యాణ్ అంటే మనకు చిన్నప్పటి నుంచి పిచ్చి, అందుకోసమే చెప్తున్నా. రాజకీయాలకు వేయండు, ప్రజలకు ఏదో చేస్తా అని. మనం ఏం చేసినా ప్రజలకు తక్కువనే సార్, ఇంకా చేయాలనే ఆలోచనే ఉంటుంది. కానీ కామన్ మ్యాన్ ఎప్పటికి కామన్ మ్యాన్ లాగానే ఉంటాడు. మీ ఆలోచన ప్రకారం మీరు ఏదో చేస్తాను పోతుర్రు, కష్టపడుతుర్రు. మీ మీ కష్టాన్ని చూసి మేము కూడా షాక్ అవుతున్నాం. ఎందుకంటే ఎంతో పెద్ద హోదాలో ఉన్న వ్యక్తి, సౌత్లో సూపర్ స్టార్ అంత క్రేజ్ ఉంది మీకు. మీరు ఒక్క సినిమాకి సైన్ చేస్తే మీకు యాభై కోట్లు వస్తాయి. అవన్నీ పక్కకెట్టి ప్రజలకు నేను ఏదన్నా ఉపయోగపడాలనే ఉద్దేశంలో ఆ ప్రజా రాజ్యం ప్రజాస్వామ్యంలోకి మీరు వచ్చి పనిచేస్తుర్రు. సో మీ కష్టానికి తగ్గట్టు ఈ ఒక్కసారి మీరు లాస్ట్ టైం అంటే రెండు జాగాల పోటీ చేసి ఓడిపోయారు, అది ఆంధ్రప్రదేశ్ వాళ్ళు చేసుకున్న కొన్ని మిస్టేక్స్ వల్ల. కానీ ఈసారి అన్నా మీరు ఖచ్చితంగా గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈసారి మీకు అవకాశం ఉంటే మాత్రం ఎవరన్నా ఆ పిఠాపురం నియోజకవర్గం సభ్యులు, ఆ ఓటర్లు, ఎవరన్నా ఆ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు, నా సబ్స్క్రైబర్లు అయితే మాత్రం నా తరఫున సార్కి ఒక్క ఓటు పడ్డా పర్లేదు. మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ సార్, వీలైతే ఈ వీడియో షేర్ చేయరి, మీ పిఠాపురం ప్రజలకు తెలియ తెలిసేటట్టు చేయరి. ఒక్కసారి గెలిచిన ఐదు సంవత్సరాలు చూసే చూడగానే గడిచిపిక్తాయి. ఒకవేళ మీకేం పని చేయలేడు అనుకుంటే నెక్స్ట్ టైము పిఠాపురంలో మళ్ళీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని నిలబడకుండా అడ్డుకోర్రి. ఇది నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేసి కోరుకునే ముచ్చట సార్. తప్పులేమైనా ఉంటే క్షమించుర్రి. మనందరం బాగుండాలి, అందులో నేను ఉండాలని మళ్ళొకసారి కోరుకుంటూ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.